కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సవాల్ని, ఈ కరోనాని ఒక ఛాలెంజ్గా తీసుకొని దానికి తగినట్లే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే జిల్లా యంత్రాంగం కూడా చాలా ఒక విధంగా చెప్పాలంటే చాలా లక్కీ. ఎందుకంటే ఇక్కడ మంచి ప్రజలు, అలాగే మంచి ప్రజాప్రతినిధులు, అలాగే ఇక్కడ ప్రజలకు సేవ చేయాలి అన్న సంకల్పంతో ఏర్పడినటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కావచ్చు, అలాగే సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కావచ్చు, అలాగే there are so many other organizations. అందరి పేర్లు చెప్పుకుంటూ వెళ్తే ఇది చాలా పెద్ద లిస్టే అవుతుంది. అన్ని మంచి ఆర్గనైజేషన్స్ ఉండడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా జిల్లాను కరోనా బారి నుండి బయట వేయడానికి చాలా చాలా కష్టపడి పనిచేశారని చెప్పేసి చెప్పవచ్చు. ఒకానొక టైంలో ఒక చిన్న మాస్క్ కూడా లేదు, పీపీఈ కూడా లేనటువంటి పరిస్థితి, ఒక టెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి, ఒక ల్యాబ్ లేనటువంటి పరిస్థితి. అటువంటి సిచ్యువేషన్ నుండి మనం ఈరోజు మాస్కులు మనమే సొంతంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా, అలాగే మెప్మాలో ఉన్నటువంటి వారి ద్వారా కుట్టించి మనం చేసుకోగలిగాము. అలాగే పీపీఈలు సమృద్ధిగా చేసుకునేటటువంటి కెపాసిటీలో ఉన్నాము. ఒక టెస్ట్ చేయలేనటువంటి కెపాసిటీ నుండి ఈ రోజుకు రోజుకు పది వేల టెస్టులు చేసేటటువంటి కెపాసిటీకి ఎదిగాము. కొత్త హాస్పిటల్స్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాంటి కొత్త హాస్పిటల్ని రెడీ చేసుకోగలిగాము. అలాగే ఎగ్జిస్టింగ్ హాస్పిటల్స్కి రిపేర్స్ చేసుకోగలిగాము. ఆక్సిజన్ సప్లై లైన్స్ వేయించగలిగాము. ఇప్పుడు సమృద్ధిగా స్టాఫ్ను కూడా చాలా వరకు రిక్రూట్ చేసుకోగలిగాము. ఇలాగా అన్ని విధాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ గౌరవ ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి గారి చొరవతో మనం కరోనాని ఒక విధంగా చెప్పాలంటే చాలా వరకు సమర్థవంతంగానే ఢీకొన్నాము. ఇందులో ప్రతి డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, పోలీస్ కావచ్చు, సెక్రటేరియట్ స్టాఫ్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, శానిటేషన్ వర్కర్స్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇందులో they have played their role very efficiently and effectively. So వారందరినీ కూడా మనం సన్మానం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో కొంతమందిని as a representative to the entire department, it is ఇక్కడ పిలిచిన వాళ్ళు మాత్రమే పనిచేశారని కాదు, అందరూ బాగా చేశారు. అందులో కొందరిని as a representative to other all other people, అందరినీ పిలవలేము కాబట్టి మనం కొందరిని ఇక్కడికి పిలిచి ఆ డిపార్ట్మెంట్ మొత్తానికి, ఆ ప్రజల ఆ సెగ్మెంట్ మొత్తానికి మనం ఇది చేసుకుంటూ ఉన్నాం. ఇందులో చాలా మంది వారి ప్రాణాలు కూడా కోల్పోయారు. అందులో ప్రజలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, ఎన్జిఓకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ప్రతి అందులో ప్రతి సెక్షన్ కూడా దీని వలన ఎఫెక్ట్ పడి ఉన్నారనమాట.
అలాగే ఇది ఎంత అంటే కరోనా స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎలా ఉండేదంటే everything was looking very bleak. చాలా అంటే అగమ్య గోచరంగా ఇది ఎప్పటికి అయిపోతుందో తెలియదు, ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో తెలియదు. అటువంటి ఒక హోప్లెస్ బ్లీక్ సిచ్యువేషన్ నుండి ఈరోజు ఆ ఛాలెంజ్ని ఎదుర్కొని మనం ఈరోజు నిజం చెప్పాలంటే ఒక విధంగా అనంతపురం అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మిగతా రాష్ట్రాలకు మిగతా దేశాలకు కూడా ఒక రోల్ మోడల్ లాగా నిలిచింది అనడంలో ఎటువంటి సందే సందేహం లేదు. అలాగే అనంతపురం కొన్ని కొన్ని ఇనిషియేటివ్స్ కి మనమే పయనీర్ లాగా ఉండి, అంటే ఇప్పుడు మాస్కులు ఇప్పుడంటే అందరూ పెట్టుకుంటూ ఉన్నారు, కానీ స్టార్టింగ్ లో మాస్కులు కుట్టించడం ఇదంతా కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా మొదలుపెట్టింది మొట్టమొదటిగా మన అనంతపురం జిల్లానే. దాన్నే ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రతి జిల్లాలో ఇది చేయాలి, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మూడు మాస్కులు ఇవ్వాలి అని చెప్పేసి ఒక స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ గా కూడా తదుపరి కాలంలో అది ఇది చెందింది. అలాగే కరోనా వచ్చినటువంటి పాజిటివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు హాస్పిటల్లో ఉన్నంత వాళ్ళ వరకు మాత్రమే వాళ్ళని పేషెంట్స్ అనాలి, హాస్పిటల్లో లేకపోతే పేషెంట్స్ కూడా అనకూడదు, పాజిటివ్ పర్సన్స్ మాత్రమే అనాలి. వారికి యోగా, స్పోర్ట్స్, మ్యూజిక్ లాంటివి పెట్టాలని చెప్పేసి కూడా మనమే ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అది తదుపరి దేశం మొత్తంలో కూడా అటువంటి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇది చేయడం జరిగింది. అలాగే కరోనా వచ్చినటువంటి వారిని డిస్క్రిమినేషన్ తో చూస్తున్నటువంటి కాలంలో అంటే మార్చ్ ఏప్రిల్ టైంలో కూడా మనం అందరం కూడా ముందు ఉండి ఆ కరోనా ఉన్నటువంటి పర్సన్స్ ని విజిట్ చేసి వారి దగ్గరికి వెళ్ళేసి వారి బాగోగులు కనుక్కొని వారికి వైద్య సేవలు అందుతున్నాయా లేదా, ఆహారం సరిగా వస్తుందా లేదా అని చెప్పేసి మనం అంతా కూడా విజిట్ చేసి ఒక ధైర్యం నింపే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే ఎన్జిఓల సహాయంతో, ఇతర మంచి ఆర్గనైజేషన్స్ యొక్క సహాయంతో మనం ఫుడ్ సెంటర్స్ ని కూడా ఏర్పాటు చేసి, అలాగే వర్కర్స్ కి, ఇక్కడ స్టాండ్ అయిపోయినటువంటి వర్కర్స్ కి, మైగ్రెంట్ లేబరర్స్ కి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీద వారందరికీ కూడా దాదాపుగా పదహైదు లక్షల భోజనాలు కూడా మన జిల్లాలోనే పెట్టడం జరిగింది. అలాగే అవేర్నెస్ ఏర్పాటు చేసేసి ఏదైతే డిస్క్రిమినేషన్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా లేకుండా చేయడం జరిగింది. అలాగే ఉపాధి హామీ అంటే ఉపాధి కరువు అయినటువంటి కాలంలో ఉపాధి హామీ పనిలో కూడా ఎక్కువ పని కల్పించి దాదాపుగా రోజుకు పదహైదు కోట్ల రూపాయలు మన ఉపాధి కూలీల జోబులలో కూడా పెట్టడం జరిగింది. అలాగే ఆ టైంలో ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేదు, పండించినటువంటి పంటని అమ్ముకోవడానికి అవకాశం లేదన్నప్పుడు మనం కిసాన్ రైల్ లాంటివి కూడా తీసుకొని వచ్చేసి రైతులకు కూడా మేలు చేయడం జరిగింది. ఇలాగా అనంతపురం చాలా విషయాలలో కూడా ఒక లీడ్ రోల్ తీసుకొని రాష్ట్రానికి అలాగే దేశంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటాయి అన్న దిశగా వర్క్ చేయడం జరిగింది. అలాగే మనకి జనరల్ గా జరిగేటటువంటి ఏంటంటే ఎంత పని చేసినా కూడా దానికి ఒక గుర్తింపు అన్నది జనరల్ గా కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో అది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో మనం స్ఫూర్తి అని చెప్పేసి ప్రతి వారం కూడా కొంత కొందరిని ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కూడా ఇంత పని చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం వారి యొక్క శ్రమని గుర్తించి రికగ్నైజ్ చేసి దాన్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో అందుకే ఈరోజు మనం ఈ యోధులకు వందనం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అన్నమాట. అట్టడుగున ఉన్నటువంటి శానిటరీ వర్కరు, ఆ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్, ఆ విఆర్ఓ, లేదంటే ఒక కానిస్టేబుల్, లేదంటే ఒక పంచాయత్ సెక్రటరీ, లేదంటే ఒక వాలంటీరు, అంటే మెడికల్ అండ్ హెల్త్లో ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్, అంటే అట్టడుగున ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ప్రజలతో రోజువారీగా సంబంధాలు మాట్లాడేటటువంటి వారితో మనం ఈ కార్యక్రమాన్ని వారి గురించి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవరి కుటుంబంలో అయితే వారి యొక్క ఆప్తులను కోల్పోయారో వారి కుటుంబాలకు స్వాంతన ఇవ్వడానికి మనం వారిని అందరినీ కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. అలాగే వారి యొక్క కుటుంబానికి స్వాంతన ఇవ్వడంతో పాటు కొంత ఒక ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మనం ఇప్పుడు ఏర్పాటు చేశాము. గవర్నమెంట్ నుండి రావాల్సినటువంటి అమౌంట్ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి దాతల ద్వారా దాతలు ఇచ్చినటువంటి అమౌంట్తో దాదాపుగా ఒక్కొక్క కుటుంబానికి మనం ఇక్కడికి వచ్చినటువంటి వారికి యాభై వేల చొప్పున మనం ఇస్తున్నాము. అలాగే ప్రతి జిల్లాలో కూడా ప్రతి ప్రతి చోట కూడా సో ప్రతి స్థాయిలో కూడా ప్రతి స్థాయిలో కూడా ఈ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చేలాగా చూస్తూ ఉన్నాము. అందులో ఇందులో కొందరిని మాత్రమే ఇక్కడ సన్మానిస్తున్నాము, మిగతా వాళ్ళని చేయట్లేదు అన్నటువంటి భావన అస్సలు అవసరం లేదు. ఎందుకంటే మీరందరూ కూడా రిప్రజెంటేటివ్స్. సో మిమ్మల్ని సన్మానించుకుంటే ప్రతి ఒక్కరిని, ఆ డిపార్ట్మెంట్ని, ఆ సెగ్మెంట్ని ప్రతి ఒక్కరిని కూడా గుర్తించినట్టుగా భావించాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే మనకి ఇంకా కరోనా అన్నది పూర్తిగా సమస్య పోలేదు, ఇంకా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. దీన్ని ఒక చిన్న మనల్ని మనం ఉత్తేజపరచుకోవడం కోసం దీన్ని ఒక కార్యక్రమం లాగా ఏర్పాటు చేయడం అంతే తప్పించి ఏదో మనం కరోనాని మొత్తం జయించేసాము ఇంక ఏం చేయాల్సినటువంటి అవసరం అటువంటి భావన, అటువంటి కాంప్లసెంట్ యాటిట్యూడ్ ఉండకూడదని చెప్పేసి మీ మీ వాళ్ళందరినీ కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమం జిల్లా స్థాయిలోనే కాకుండా డివిజన్ స్థాయిలో, మండల స్థాయిలో మనం అనంతపురం ఏం చేసినా కూడా కొంత స్కేలు, ఆ గ్రాండియర్ అన్నది ఎప్పుడు కూడా ఉంటుంది. సో అన్ని స్థాయిలలో అన్ని స్థాయిలలో దాదాపుగా రెండు వేల పైచులకు ఎంప్లాయీస్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, అందరినీ కూడా ఈరోజు సన్మానించుకుంటున్నాము. సో ఇటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి, అలాగే యోధులందరికీ వందనం. సో ఈ కార్యక్రమం మనలో మరింత స్ఫూర్తిని నింపాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. Thank you.